సిద్దిపేట పిఎస్ఎస్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు.
నాకు కూడా చెప్పు.
పత్రిజీ ఆశయ సాధనలో భాగంగా మరి మెగా శాఖ ర్యాలీలు, మనం శాఖ ర్యాలీలు తీస్తూ ఉన్నాం. పత్రిజీ ఆశయ సాధనలో పత్రిజీ ఏదైతే కోరుకున్నాడో ఆ సంకల్పంలో మరి ధ్యానులందరూ కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. మరి సిద్దిపేటలో ఈరోజు మెగా శాఖ ర్యాలీలో పాల్గొంటున్న ప్రతి ఒక్క ధ్యాన మిత్రులకు సిద్దిపేట పిఎస్ఎస్ఎఫ్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు. పత్రిజీ చివరి శ్వాస వరకు ఏదైతే చేసిండో మనం కూడా అదే చెయ్యాలి. ఎందుకంటే పత్రిజీ మనకు నేర్పి ఆ జ్ఞానాన్ని అందించి వెళ్ళిండు. కాబట్టి ఆయన దగ్గర తీసుకున్న ఏ జ్ఞానం అయితే ఉందో ఆ జ్ఞానాన్ని పంచాలి. మరి ఆయన చేసినటువంటి ఆశయ సాధనలో ఆయన చివరి శ్వాస వరకు అది అందరికీ తెలుసు. అలాగే మనం కూడా పాల్గొంటూ నిరంతరం ఈ కార్యక్రమాలు చేస్తూ మరి ఈరోజు ఈ శాకాహార ర్యాలీలో పాల్గొంటున్న ప్రతి ఒక్క ధ్యాన మిత్రులకు హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you, thank you.